నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రేఖా కలెక్షన్స్, నాకైతే రేఖారెడ్డి శారీస్ అనే అనుబుద్ధి అవుతుందండి. చక్కగా ఆవిడ ఆ పేరుకు తగినట్టుగా ఉన్నారు.
ఓకే.
సో మనకి సుచిత్ర సర్కిల్ కొంపల్లి అండి. ఇలా మెయిన్ రోడే, హాయిగా మీకు అసలు కష్టం కూడా లేదు. కూకట్పల్లి నుంచి అయితే ఒక 25 మినిట్స్లో వచ్చేస్తున్నాం. పెద్దగా ట్రాఫిక్ ఇబ్బంది కూడా ఏమి ఉండట్లేదు. ప్లస్ మెయిన్ సర్కిల్లో ఉంది. ముందు ఇది బాగుందండి, హాయిగా మీ అడ్రస్ వెతుక్కోక్కర్ లేకుండా చాలా బాగుంది.
అవును మేడం. చాలా ఈజీ.
సో ఇక్కడి నుంచి నేను చాలా చీరలు మీకు అందిస్తూ వస్తున్నాను. కొంచెం గ్యాప్ వచ్చిందండి. ప్రతి వీక్ నేను ఇంకా రేఖ గారి దగ్గర నుంచి కనీసం ఏదో ఒక రోజు, థర్స్డేనా ఫ్రైడేనా ఏదో ఒక రోజు వాళ్ళు వీడియో ఇవ్వాలని అనుకుని నేను లాస్ట్ టైం కూడా చెప్పాను. ఎందుకంటే మనకి 10 to 12లోనే మధురం పట్టు మంచి మంచి చీరలు చూపించారు. ఇప్పుడు నేను కట్టుకున్న హ్యాండ్లూమ్ చీరలు చక్కగా 1400, 1500లో, ఒక మాటలో చెప్పాలంటే 1200 రూపాయల నుంచి మంచి శారీస్. ఇక కంచి కాటన్లో అయితే మనం చూడలేదండి డిజైన్స్, చాలా బాగున్నాయి. చెట్టినాళ్ళు సాధారణంగా చెట్టినాడు అనేటప్పటికీ అబ్బా పెద్దోళ్ళు కడతారనుకుంటాం. తీరా చూస్తే అసలు చాలా చిన్న వయసు వాళ్ళు కూడా, 30-35 ఏళ్ళ వాళ్ళు కూడా ఆ బ్లౌజ్ డిజైన్ చేసుకుని కట్టచ్చండి. అంత డిజైనర్ శారీస్ ఉన్నాయి. ఇక అవి చూసిన తర్వాత వారానికి ఒకటి అందిస్తే బాగుండు అనిపించింది. ఇంకొకటి పట్టు క్వాలిటీ బాగుంది. ఆ తర్వాత మైసూర్ సిల్క్, మైసూర్ సిల్క్ గురించి మాట్లాడుకోకపోతే రేఖ గారికి నేను అన్యాయం చేసినట్టే అవుతుంది. ఎందుకంటే మైసూర్ సిల్క్ అంటే రేఖ గారు, రేఖ గారు అంటే మైసూర్ సిల్క్లా అయిపోయిందండి. ఎందుకంటే మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. నేను లాస్ట్ టైం కూడా నేను రేఖ గారి దగ్గర ఈ శారీ తీసుకున్నానండి. నాకు బాగా నచ్చి ఈ శారీ తీసుకున్నాను. బ్రొకెట్లో నేను తీసుకున్నది ఫుల్ బ్రొకెట్ స్టైల్. మీకు కావాలంటే బ్రొకెట్లో ఇంకా ఉన్నాయి. ఈ కలర్
ఈ శారీకి బ్లౌజ్ మాత్రం మీరు చాలా బాగా సెట్ చేసుకున్నారు మేడం.
అవును, అది అవును, అంటే కొంచెం కొత్తదనంగా ఉండేలా.
ఆఫ్ వైట్ బ్లౌజ్ చాలా బాగా డిఫరెంట్ కాంబినేషన్ సెట్ చేసుకున్నారు.
నాకు మామూలు మైసూర్ సిల్క్ ఉన్నాయి కానీ ఇలా బ్రొకెట్ లేదండి.
అవును.
మీకు ఎవరికైనా ఇలా బ్రొకెట్లో కావాలని అనుకుంటే మీరు చక్కగా ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది, మీరు ఆన్లైన్ ద్వారా అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంతో పాటు మధురం పట్టు, ఈ రెండు కూడా ఎందుకు చూపిస్తున్నానంటే నేను సంవత్సరాది రోజున కట్టుకుంటాను. సో నాకు ఇంకా ఫంక్షన్స్ ఉంటాయి, ఏవోటి ఉంటాయని. కానీ రేఖ గారి దగ్గర నాకు ఈ రెండు నచ్చి తీసుకున్నా మీకు కూడా చూపిస్తే బాగుండు అనిపించింది. మధురం పట్టు కలర్ ఎలా ఉంది, మీకు కూడా నచ్చిందా లేదా చెప్పండి. ఎందుకంటే నా చీరలు ఏమున్నాయో మా సబ్స్క్రైబర్లు తెలుసండి.
అవును మేడం.
ఈ పిల్లలు చెప్తూ ఉంటారు, ఆంటీ ఈ కలర్ మీకు చాలా ఉంది అని చెప్తూ ఉంటారు.
రెగ్యులర్‌గా చూస్తూ ఉంటారు కదా!
సో ఈసారి కొత్తగా వెళ్ళాను నేను, రేఖ గారికే చాయిస్ ఇచ్చాను. నాకు యాష్ కలర్కి పింక్ ఈసారి కొత్తగా కట్టండి మేడం అన్నారు. నేను ఎప్పుడైనా వీడియోస్ కట్టినప్పుడు తప్పకుండా మీకు చూపిస్తాను. ఈ మధురం పట్టు ఈ బ్రొకెట్లో కావాలంటే మీరు ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చండి. నాకు ఎందుకు నచ్చాయంటే క్వాలిటీ నచ్చి తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగుందండి. అసలు అందులో మధురం పట్టు చక్కగా మంచి బడ్జెట్లో కదండి, చాలా బాగుంది.
Thank you. అవును.
ఇప్పుడు మనం పెళ్ళిళ్ళ వాళ్ళనే కాదు, ఇప్పుడు మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా చీర చాలు.
ఈజీగా కట్టేసుకోవచ్చు.
చాలా. మీరు లాస్ట్ టైం కట్టుకున్న కలర్ అయితే ఇంకా బాగుంది.
Okay.
ఆ రోజు ఇంకో ఏదో పట్టు చెప్పారు ఆ రోజు లాస్ట్ టైం వీడియోలో.
Green colour madam. Green colour sari.
చాలా బాగుంది చక్కగా. అంటే మనం ఎవరింటికైనా వెళ్ళినా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. సో సింపుల్గా మనకు మంచి ధరలోనూ వస్తాయి. మీకు కావాలంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
లాస్ట్ టైం నేను కట్టుకుంది ఈ స్టైల్లో వేరే డిజైన్ మేడం.
వేరే డిజైన్. అవును,
అసలు అది మీరు వీడియో రిలీజ్ చేసిన విత్ ఇన్ అవర్స్లోనే ఎవరో ఫ్రెండ్ తీసేసుకున్నారు, మీ సబ్స్క్రైబర్సే.
అవునవును, ఎంత బాగుందో అసలు కదా.
ఇంకందరూ అదే శారీ అడిగారు. అవును,
అసలు పట్టు కూడా ఎంత బాగుందండి. ట్రెడిషనల్ శారీ. మేము చూపిద్దాం అనుకున్నది ఒకటి, వాళ్ళ మాట్లాడుకునే సబ్జెక్ట్ ఒకటి.
ఇంకోసారి.
నాకు ఇది మీరు కట్టుకున్నప్పుడు చూస్తే నాకు చాలా బాగా నచ్చింది.
అవును
అంటే సింపుల్గా ఉన్నారు, నీట్గా, చక్కగా. మనకి ఏదైనా జ్యువెలరీ ఉంటే డైమండ్ అవి ఏమీ లేవు, చిన్నగా బ్లాక్ బిడ్స్ వేసుకున్నా ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు.
అవును,
చీర మాట్లాడుతుంది మన గురించి అన్నట్టుగా ఎంత అందంగానండి. మళ్ళీ వచ్చే కలెక్షన్ కదా.
వచ్చింది మేడం.
సో కావాలనుకున్న వారు మీరు పర్చేజ్ చేయొచ్చు. ఆ రోజు ఎంతో చెప్పారు, మర్చిపోయాను.
ఇది 9500 మేడం, ఆఫ్టర్ డిస్కౌంట్ 9500.
అది నాకు బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందో. మనకి మార్కెట్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ 9లో ఈ క్వాలిటీ రావట్లేదు, కొంచెం సిల్క్ మిక్స్ లేకపోతే సింగిల్ వార్పు అలా వస్తున్నాయి. ఇది ఎంత బాగుందంటే మనం ఏ ఫంక్షన్కైనా కట్టుకోవచ్చు. ఇందులో కూడా మీకు ఇంకా కలర్స్ వచ్చేస్తున్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
మీకు ఒక్కొక్క కలర్స్ ఇలా పెట్టేయండి మేడం, ఎవరికైనా కావాలంటే సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే మధురం పట్టులో కూడా చాలా కలర్స్ వచ్చాయండి. ఈ రెండు అయితే ఇంకా మనం బ్రాండ్ అంబాసిడర్ చేయొచ్చు రేఖ గారిని, ఈ మైసూర్ సిల్క్ శారీస్కిను మధురం పట్టుకి, ఆ తర్వాత ఈ పట్టుకి.
లాస్ట్ టైం మన వీడియో చూసిన తర్వాత ఆల్మోస్ట్ 2 టైమ్స్ శారీస్ తెప్పించాను మేడం. తెచ్చినవి తెచ్చినట్టు అయిపోతున్నాయి.
అంటే ఎందుకు బాగున్నాయంటే మేడం, క్వాలిటీ బాగుంది, ప్లస్ రీజనబుల్గా ఉంది, చాలా హాయిగా. ఎందుకంటే ఒక 10,000లో మంచి పట్టు చీర అంటే, నేను ఇంతకు ముందు ఎవరో కూడా అడిగారు నన్ను, మేడం మీరు 10,000లో చూపించట్లేదు పట్టు చీరలు. క్వాలిటీ బాగుంటే నేను కూడా చెప్తానండి.
క్వాలిటీ అవును మేడం,
పాపం వాళ్ళైనా 10,000 పెట్టుకున్నప్పుడు మంచిగా ఉండాలి కదా.
అవును.
ఎంత బాగుంది.
మన దగ్గర కూడా మిక్స్ కావాలన్నా ఉంటాయి మేడం. కాకపోతే నేను ఆ శారీస్ అందరికీ చూపెట్టను. ప్యూర్ కావాలనుకునే వాళ్ళకి ఇవి ఇస్తాను.
ప్యూర్, అవును.
ఈ శారీస్ అన్నీ మనకి 6000, 7000 ఇలా వస్తాయి.
ఎంత బాగున్నాయండి అసలు. మిక్స్లా కూడా ఏం లేవు, చక్కగా క్వాలిటీ కూడా చాలా బాగుంది.
కోరా సిల్క్స్ అంటారు మేడం అందరూ వీటిల్ని, అంటే మిక్స్ లాగా వస్తుంది.
కోరా సిల్క్స్
వీటిల్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
6,000లో ఎంత బాగుందండి.
7000.
చాలా నన్ను అడిగితే ఇలా 10లో మదర్ తీసుకున్నా, పిల్లకి ఏదైనా సందర్భంలో ఇలా తీసుకున్నా బడ్జెట్లో అయిపోతుంది.
అవును,
అలా అని మిగతా ప్యూర్ తీసుకోవద్దని కాదు, ఇవాళ బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఆ చీరలు చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మనం ఇవాళ బ్రైడల్ కలెక్షన్. అసలు మనం ఇవాళ వీడియో మొదలుపెట్టిందే మీ దగ్గర ప్యూర్ బ్రైడల్ కలెక్షన్ చూద్దామని, ఎందుకంటే ఏప్రిల్లో పెళ్లి ముహూర్తాలు చాలా ఉన్నాయి కాబట్టి.
బ్రైడల్ కలెక్షన్ మేడం
కానీ నాకైతే మళ్ళీ మళ్ళీ కళ్ళు ఇక్కడికి వెళ్ళిపోతున్నాయి. ఈ చీరలు బాగున్నాయి, మధురం పట్టు బాగుంది. ఇవి మధురం పట్టు కూడా మనకి ఎంతో చెప్పారు మీరు.
9000 నుంచి స్టార్టింగ్ మేడం.
అంతే, 9 నుంచి 12, 13 లోపల, 10 లోపే.
10 లోపే, 10 లోపే మేడం.
ఇంకా చూడండి 10 లోపల మళ్ళీ మొదటికి వచ్చేసాను అనొద్దు. మధురము అది మదర్కి తీసుకున్నా పెళ్లి కూతురికి ఇలా వెళ్ళండి, చక్కటి బడ్జెట్లో అయిపోతాయి.
అవును, Pure bridal collection madam. అసలు మన ఫస్ట్ వీడియో వీటితోనే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అనుకోకుండా అప్పుడు స్టోర్కి కొత్తగా మైసూర్ సిల్క్ అండ్ మధురం పట్టు వచ్చినాయి. ఎంఎం పేరుతో అది స్టార్ట్ అయింది.
అవి చేసాం.
ఇంకా కంటిన్యూగా జర్నీ అంతా దాంతోనే అయిపోతుంది.
అవును, ఇవి కూడా బాగుంది,
బ్రైడల్ కలెక్షన్లో కూడా మంచి ప్యూర్ క్వాలిటీ మేడం. క్వాలిటీ బాగుంటుంది, కలర్స్ కూడా బాగున్నాయి.
క్వాలిటీ చాలా బాగుంది. ఎంత నుంచి మీ దగ్గర బ్రైడల్ స్టార్ట్ అవుతాయి మేడం?
ఈ శారీస్ అన్నీ మనకి 15 to 25 వరకు ఉంటాయి మేడం.
చాలా చాలా బాగుంది క్వాలిటీ కదా, క్వాలిటీ కూడా ఎంత బాగుందండి.
మంచి గ్రాండ్ పళ్ళు కానీ చాలా బాగుంటుంది. అసలు ఇలా పట్టుకోండి, 4 లేయర్స్ ఉంది కానీ మీకు
నాకు రేఖ గారు ధర చెప్పడానికి కూడా ఆవిడ పాపం మోమాట పడతా భయపడతా చెప్తున్నారండి. నిజంగా చెప్పాలంటే అంటే నేను ఒకవేళ ఎక్కువ వేసుకున్నానేమో అన్నట్టుగా, కానీ నిజం చెప్పాలంటే తక్కువ వేసుకుని ఇస్తున్నారు మీరు.
అవును,
నేను ఏదో మిమ్మల్ని పొగడేస్తే నాకు వచ్చేది ఏమీ లేదు.
అదే నేను అన్నాను కదా మేడం, నా దగ్గర ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ వచ్చి ఇంకొక 2 శారీస్ కానీ 4 శారీస్ తీసుకుంటే నాకు హ్యాపీ.
హ్యాపీ అంతే. ఆ మౌత్ టాకే పనిచేయాలండి. ఎంత బాగుందంటే క్వాలిటీ ఇది. ఇలాంటి టిష్యూలు మనం చాలా చూస్తాం, దాంతో దీన్ని పోల్చకండి దయించి.
లైట్ వెయిట్ మేడం, ఇంత బ్రొకెట్ డిజైన్ ఉన్నా కానీ శారీ చాలా లైట్ వెయిట్తో ఉంటుంది.
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. ఇది ఎంతవరకు పడచ్చు మేడం?
మనం చెప్పింది మిస్టేక్ అనుకుంటారేమో చూడండి మేడం.
అవును,
ఆఫ్టర్ డిస్కౌంట్ 15, 16 వచ్చేస్తుంది.
ఎంత బాగుందండి అసలు, చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే చీర మీకు నచ్చితే ధర మీరు ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. అంత బాగుందండి, క్వాలిటీ కూడా బాగుంది. పోల్చి చూసుకున్నప్పుడు వేరే వేరే చాలా వాటితో పోల్చి చూసుకున్నప్పుడు the best అని చెప్పగలను.
వచ్చేసి
అంటే 15 నుంచి స్టార్ట్ అవుతాయి, ఒక 25, 30 వరకు ఉంటాయి. మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఈ మాట్లాడేటప్పుడు ఒక 10 రూపాయలతో పెరగచ్చు, 1000 రూపాయలు తగ్గచ్చు, అట్లా మేము ఒక్కోసారి సరిగ్గా బిల్లు చూడక చెప్పచ్చు. కానీ నేను ఆ మొత్తం మీద గమనించి చూసుకుంటే తక్కువ ఉంది, తక్కువ ఉంది.
తక్కువ, బెస్ట్ ప్రైస్.
ఇది ఎంత బాగుంది సార్
నెక్స్ట్ ఇప్పుడు మనం అనుకున్నట్టు ఈ శారీ బ్రైడల్కి తీసుకున్న ఇది వాళ్ళ మదర్కి అన్నట్టు మంచి బ్రైట్గా బాగుంటుంది మేడం.
కదా. అసలు పెళ్లి కూతురు అమ్మకి ఇస్తుందా ఈ చీర? మీరు భలే చెప్తారు. ఎంత బాగుందో ఇది, ఇది నిజంగా బాగుందండి.
ఓకే,
ఎంత బాగుందో. మిడిల్ డిజైన్ కూడా చాలా బాగుంది. సెలెక్ట్ చేయటం బాగుందండి మీది Selection చాలా బాగుంది.
thank you.
వావ్, ఈ పెళ్లి కూతురు ఏమ్మా మీరు ఎవరైనా మీ అమ్మకి ఇస్తారా ఈ చీర?
మంచి
ఇవ్వరు, ఎందుకంటే అంత బాగుంది ఈ చీర, చాలా బాగుంది. పట్టు బై పట్టు బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ పట్టు చీరలు అండి.
అవును
ఫస్ట్ నాకు నచ్చింది ఏంటంటే క్వాలిటీ, క్వాలిటీ చాలా బాగుంది.
క్వాలిటీ
ఇది మనకి ఎంతవరకు పడచ్చు? ఏమైనా కుదిరితే రేట్లు
15,000 అలాగే ఉంటుంది మేడం. అన్ని శారీస్ మనకి 19, 15,000 అలా ఉంటుంది.
ఒక్కసారి చూసి మీరు 15,000లో ఎంత బాగుందండి చీర. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం దుప్పట్లు లాంటివి చూస్తున్నాం, అలా పోల్చి చూసుకున్నప్పుడు మంచి పట్టు చీర అసలు 15లో ఎంత బాగుందో. నాకు ఒకటి అనిపిస్తుంది, రేఖ గారి దగ్గరికి పెళ్ళిళ్ళ నిమిత్తం వస్తే హాయిగా 9, 10, 15లో మీకు మంచి చీరలు అయిపోతాయి.
అన్ని పెట్టుబడి శారీస్ కానీ ప్రతి ఒక్క ప్రైజ్లో ఏ ఏజ్ వాళ్ళకైనా వాళ్ళకి సెట్ అయ్యేటట్టు అన్ని వెరైటీస్ ఉంటాయి మేడం.
తీసుకుని అన్నీ రీజనబుల్గా. ఫస్ట్
నెక్స్ట్
రెడ్ కూడా చాలా చాలా బాగుందండి చీర.
పట్టులోనే కొంచెం ఫ్యాన్సీగా అడుగుతారు కదా, ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్స్ అలా కాకుండా fancy style, light baby pink silver zari, రిసెప్షన్స్కి వాటికి చాలా బాగుంటుంది మేడం.
ఇది కూడా చాలా చాలా బాగుందండి సారీ.
ఓపెన్ చేద్దాం.
ఇది కూడా చాలా బాగుందండి. మీకు ఏదైనా ధరలు మాత్రం చాలా రీజనబుల్గా అనిపించాయి నాకు. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఇంకొకటి కూడా ఏంటంటే ఈ పొడుగు చాలా బాగుంది, ఎలాంటి వాళ్ళకైనా పొడుగు చక్కగా సరిపోతుందండి.
అవును,
ఇంకా రేఖ గారి దగ్గరికి మీరు ప్రత్యేకించి వస్తాను అని అనుకున్నప్పుడు పట్టు చీరలకి, పెట్టుబడి చీరలకి రండి. మైసూర్ సిల్క్ ఈ మూడింటికి.
నెక్స్ట్ ఫ్యాన్సీ స్టైల్లోనే ఇంకొక డిజైన్ మేడం.
ఇది కూడా బాగుంది కదా, చాలా బాగుంది.
శారీస్ చూసేదానికి మనకి ఫ్యాన్సీ స్టైల్లోనే ఉన్నాయి, కానీ పట్టు శారీస్ డిఫరెంట్గా.
పట్టు శారీస్, అవును. ఇది కూడా చాలా బాగుంది. మంచి పేస్టల్ షేడ్, పెళ్లి కూతురు కాకుండా వాళ్ళ సిస్టరు అలా వెళ్ళొచ్చు రిసెప్షన్ టైంకి.
పళ్ళునే మనకు ఆల్మోస్ట్ హాఫ్ మీటర్, అవును, హాఫ్ మీటర్ పైన పళ్ళునే ఎక్కువ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఇవన్నీ డిజైనర్ శారీస్ మేడం. వీటిల్లో కలర్స్ ఉండవు, ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ డిఫరెంట్గా ఉంటాయి.
సింగిల్ సింగిల్గా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ శారీ బాగుంది.
పట్టులోనే పైతానీ స్టైల్
ఇది కూడా బాగుంది. బార్డర్ అంతా మీనాకారి వీవింగ్ వచ్చిందండి. పైన అంతా కూడా మనకి మామూలుగా ప్లెయిన్ స్టైల్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది మేడం.
పళ్ళు మేడం,
లైట్ వెయిట్ చాలా బాగుంది. మొత్తం పళ్ళు 1 మీటర్ పైగా రిచ్ పళ్ళు ఇచ్చారు కదా.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఉంటుంది.
వావ్, ఎంత బాగుందో జరీ. ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఈ శారీ 20,000 ఆ రేంజ్లో ఉంటుంది మేడం.
సూపర్ అసలు. 35 తక్కువ లేదండి.
అవును,
అలా చూసుకున్నప్పుడు చాలా బాగా వచ్చింది మీ దగ్గర రేటు. చాలా బాగుందండి. జరీ కూడా బాగుంది, మంచి క్వాలిటీ.
ఇవన్నీ డిజైనర్ శారీస్ మేడం, పట్టులోనే డిజైనర్ కలెక్షన్.
ఇది చాలా బాగుంది. సెలెక్షన్ బాగుందండి.
Thank you.
తక్కువైనా ఇప్పుడు కొంతమంది అనుకుంటారు అరే అలా ఉండాలి ఇలా ఉండాలి, అలా వదిలేసేయండి. తక్కువ ఉన్నా ఆ ఉన్న వాటిల్లో ప్రతి చీర బెస్ట్గా ఉన్నాయండి. జపాన్ విసిరికర్రలు మొన్న ఎవరో చెప్పారు ఈ డిజైన్ ఇలా లేదు ఇంకోలా ఉంది, జపాన్ విసిరికర్ర పట్టు చీర అన్నారు. అలాగా మిడిల్ అంతా జపాన్ విసిరికర్ర స్టైల్ అండి. బార్డర్ మళ్ళీ మనకి Kanchi border, traditional border, super sari అండి.
Kanchi border
చాలా చాలా బాగుంది,
బ్రైడల్ కలెక్షన్ చాలా బాగుంటుంది మేడం. పళ్ళు కూడా గ్రాండ్గా వస్తుంది.
గ్రాండ్గా వచ్చింది, చాలా బాగుంది శారీ.
బ్లౌజ్
పూర్తిగా డిజైనర్ శారీ. కంచిపట్లో బ్రైడల్ కలెక్షన్ కూడా మీకు 15,000 నుంచి ఉన్నాయండి. 15 నుంచి 30 లోపు ఉన్నాయి. మీరు హాయిగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. మనం 20 వీళ్ళ దగ్గర 20 ఉన్నది చాలా వరకు నేను గమనించి చూస్తే ఒక 8,000 ఎక్కువే కనబడుతోంది బయట. సో అలా చూసుకున్నప్పుడు మనం చాలా బాగా వచ్చినట్టునండి. ఇది కూడా చాలా బాగుంది రెడ్లో కదా, సూపర్ శారీ అసలు.
మంచి బ్రైట్ కలర్ మేడం, చాలా బాగుంటుంది.
రెండు వైపులా మంచి కంచి బోర్డరు, చాలా అందంగా ఉందండి చీర. పెళ్లి కూతురికి రెడ్ సుముహూర్తం టైం కనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
అవును, పర్పుల్ సార్. ఈ కలర్ మాత్రం ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది మేడం. మంచి పర్పుల్ కలరు, లావెండర్లోనే కొంచెం డార్క్ షేడ్ సెట్ అవుతుంది.
అంటే ఏ స్కిన్ టోన్కైనా కూడా చక్కగా సరిపోతుంది. ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
సిల్వర్ జరీ
మిడిల్కి వచ్చేటప్పటికి మీరు అన్నట్టుగా డిజైనర్ శారీలా ఉంది, బార్డర్కి వచ్చేటప్పటికి ట్రెడిషనల్ బార్డర్కి వచ్చేస్తుంది.
ట్రెడిషనల్ మేడం.
ఇంకా
వీటిలోనే ఇంకా డిజైన్స్ వేరే వేరే ఉంటాయి.
అచ్చా,
మనకు ప్రతి ఒక్కసారి ఒక్కో డిజైన్ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుందండి. పూర్తి రెడ్గా కాకుండా కనకాంబరం కలర్ మీనాకారి వీవింగ్ వచ్చింది.
మీనాకారి Work design.
ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మనం మధురం పట్టు అంటే 9,000 రూపాయల నుంచి కూడా ప్యూర్ స్టార్ట్ అవుతాయి. ఒక 30 బిలోలో ఉంటాయండి. ఏ చీరకు ఆ చీర చాలా బాగుంటాయి. మీరు స్టోర్ని విజిట్ చేయండి.
నెక్స్ట్ వెంకటగిరి పట్టు చూద్దాం మేడం.
లేదు ఏదైనా నచ్చితే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఈ చీరలు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ప్రతిదీ క్వాలిటీ బాగుంది. ధర నా వరకు అయితే రీజనబుల్ అనిపించింది. మీకు కూడా అనిపిస్తే మీరు హాయిగా శారీని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెంకటగిరి పట్టు
వెంకటగిరి పట్టు మేడం. ఫ్యాబ్రిక్ చూడండి మేడం,
చాలా బాగుంది. మీరు ఓపెన్ చేస్తుంటేనే చాలా బాగుంది.
లైట్ వెయిట్. నార్మల్గా వెంకటగిరి పట్టు అంటేనే మనకి శారీ వెయిట్ ఉంటుంది. ఈ విధంగా జరీ బ్రోకెడ్ అయితే చాలా వెయిట్ ఉంటుంది, కానీ విత్ జరీ తక్కువ, పట్టు ఎక్కువ ఉంది.
వెయిట్ ఉంటుంది కొంచెం, పట్టు ఎక్కువ ఉంది కూడా.
పట్టు అంటే మనకి ఈ థ్రెడ్స్ వస్తాయి కదా, ప్యూర్ సిల్క్స్
అవును అవును, సూపర్ ఉంది శారీ. చాలా చాలా మంది కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది.
ఉంది,
అసలు సాధారణంగా మనం వెంకటగిరి మీరు అన్నట్టు బరువు చీరలు అలా చూసుకున్నప్పుడు ఇది పిల్లలు కూడా కట్టచ్చు.
బరువులు కట్టుకోవచ్చు.
చాలా బాగుంది. కలరు చాలా బాగా తీసుకున్నారు. మంచి బేబీ పింక్లా ఉంది లైట్గా. బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చిందండి కదా, చాలా అందంగా ఉంది చీర.
మెహందీ గ్రీన్ పళ్ళు.
ఎంతవరకు ఉండొచ్చు వెంకటగిరి మీ దగ్గర?
ఈ శారీ ప్రైస్ 9500 మేడం. స్టార్టింగ్ 9500 నుంచే ఉన్నాయి.
చాలా బాగుంది.
స్టార్టింగ్ ప్రైస్ ఇదే ఉంటుంది. ఇక్కడ నుంచి 15,000 లోపే వస్తుంది.
అచ్చా, ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు బై పట్టు, ప్యూర్ పట్టు బై పట్టు వస్తుంది. 9,000 నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ చీర అయితే 9,000 చేంజ్ ఉంది. నచ్చిన వాళ్ళు హాయిగా తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇందులోనే కలర్
మరొక కలర్, ఇది కూడా బాగుందండి.
రెడ్,
వెంకటగిరిలో కొత్త డిజైన్. అసలు ఎంత లైట్ వెయిట్,
లైట్ వెయిట్.
చాలా బాగుంది. వెంకటగిరిలో ఇది ఒక కొత్త డిజైన్ అండి.
ఈ శారీస్ వచ్చి 12,000 అలా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా వెంకటగిరి నార్మల్ పట్టు, ఆల్ ఓవర్ అంతా జరీ వస్తుంది, బార్డర్ వస్తుంది.
ఇవి మనం రొటీన్గా కడుతున్న చీర. అవును, సాధారణంగా వెంకటగిరి అనగానే మనకి గుర్తుకొచ్చే పట్టు అండి, కానీ ఇది చాలా బాగుంది శారీ.
ఆల్మోస్ట్ ఆ శారీ మనకు చూసేదానికి సాఫ్ట్ సిల్క్ ప్యూర్ కాంజీవరం లాగా అనిపిస్తుంది.
అలా ఉంది.
ఇవి వెంకటగిరిలో డిజైన్స్. పెద్ద బార్డర్స్ కావాలన్నా ఉన్నాయి, చిన్న బార్డర్స్ కావాలన్నా ఉన్నాయి.
వావ్
నెక్స్ట్ బార్డర్లెస్ శారీస్ కూడా ఉన్నాయి.
వావ్, ఇది కూడా చాలా బాగుందండి. ఇది మనకి ప్యూర్ వెంకటగిరి పట్టు వస్తాయి. వీళ్ళ దగ్గర వెంకటగిరి పట్టు 9,000 నుంచి 15,000 దాకా ఉన్నాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు హాయిగా పిక్ పెట్టచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు.
బార్డర్లెస్ శారీస్, సిల్వర్ జరీ
ఇది కూడా బాగుంది కదా, పట్టు కూడా చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి. అలా తీసేసుకోవచ్చు అండి. కావాలి అనుకునేవారు పెద్దగా మీరు సెలక్షన్ కూడా చేయక్కర్లా, ఉన్న కలర్స్లో తీసేసుకోవచ్చు.
కలర్ కాంబినేషన్.
ఇది కూడా బాగుంది.
ఇవన్నీ వెంకటగిరిలోనే స్మాల్ బార్డర్, పెద్ద బార్డర్, ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి.
స్మాల్, అవును. అంటే వితౌట్ బార్డర్ దగ్గర నుంచి మొదలుపెట్టి మీకు gap border, big border, small border, Kanchi border, ఇలా అన్ని రకాల బార్డర్స్ ఉన్నాయి.
పెళ్లి కూతురుకు కూడా కొంచెం ఏదన్నా ముందు ఫంక్షన్ ఉంటుంది కదా, పెళ్లి కూతురుని చేసేది, అటువంటప్పుడు కూడా ఈ శారీస్ బాగుంటాయి.
ఇవి వెళ్ళొచ్చు. అవును,
నార్మల్గా రెగ్యులర్గా అన్ని కాంజీవరం శారీస్ అనుకోకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
అంటే ఒక్కొక్కటి ఒక ప్లాన్ చేసుకోవచ్చు. ఒక వెంకటగిరి, ఒక మైసూర్ సిల్క్ అట్లా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
అవును,
చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ శారీస్ ఇవి వెంకటగిరి
ఇవి సేమ్ ఇందులోనే డిజైన్స్ మేడం. మనం ఫస్ట్ చూసాం కదా, దాంట్లోనే డిజైన్స్,
కదా. అచ్చా, కానీ ఇది బాగుందండి వెంకటగిరిలో కొత్త మోడల్, ఎంత బాగుందో, చాలా బాగుంది.
కొత్త మోడల్ మేడం.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇవి కూడా 10,000 లోపే మేడం.
10,000 లోపల అసలు ఎంత బాగున్నాయి. ఒకటి రేఖా కలెక్షన్స్లో 10,000 బిలోలో మనకు మంచి పట్టు చీర అయితే దొరుకుతుంది అంతే. సో అలా కాదు కొంచెం మాకు ఒక ఏమంటారంటే సింగిల్ వార్ప్ అలా కావాలనుకుంటే 6,500, 6,000 ఆ రేంజ్లో దొరుకుతాయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ పట్టు
నెక్స్ట్ వెరైటీ స్టోర్కి కొత్తగా కంచిలోనే సాఫ్ట్ సిల్క్ వచ్చిందని చెప్పాను కదా మేడం, అందులో కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. లైట్ వెయిట్, అంటే జరీ బార్డరు గ్రాండ్గా హెవీగా లేకుండా సింపుల్ శారీస్.
చాలామంది ఇష్టపడే శారీస్ ఇవి. ఎందుకంటే పెద్దగా ఇష్టపడరు హడావుడి హడావుడిగా, అలాంటి వారికి సింపుల్గానండి కంచి లైట్ వెయిట్ పట్టు,
అవును, మంచి light weight pure silk fabric.
pure, చాలా బాగుంది. పట్టు కూడా చాలామంది షైనింగ్ కూడా చాలా ఉందండి.
అవును,
ఇవి ఎంతవరకు ఉండొచ్చు మ్యామ్?
ఇవన్నీ అంతే మేడం, 9,000 నుంచే స్టార్టింగ్ ఉంటాయి, 10-12 లోపే వస్తాయి.
స్టార్ట్ అవుతాయి. అవును, బాగుంది. ఇది కూడా మంచి కలర్ అండి, రామా గ్రీన్కి కనకాంబరం కలర్ వచ్చింది. ఇవి చాలా వర్క్ చేసేవారు బాగా ఇష్టపడుతూ ఉంటారు ఎక్కువగా.
అవును మేడం, అవును,
ఎందుకంటే ఆయన ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒకళ్ళు ఆఫీసు సెలవు లేదు, ఇలాంటి లైట్ వెయిట్ చీర కట్టుకున్నా అలా కనిపించేసి అలా వెళ్ళిపోవచ్చు.
ఈవినింగ్ వరకు కంఫర్టబుల్గా ఉండొచ్చు.
<laughs> ఈవినింగ్ వరకు కూడా హాయిగా చీరతో ఉండిపోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చినా ఇవి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం చూపించిన పట్టు చీరల్లో, లేదు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే ఇంకా మంచిది. హాయిగా దగ్గరుండి నచ్చిన కలరు మీరు చూసుకోవచ్చు.
ఈ శారీ వచ్చి కంచి ప్యూర్ సాఫ్ట్ సిల్క్లోనే మేడం, వితౌట్ బార్డర్. ఫ్యాబ్రిక్ చూడండి, లైట్ వెయిట్.
కదా, చాలా
అంటే పెద్దవాళ్ళు ఇప్పుడు 70-80 ఇయర్స్ ఉంటారు కదా, వాళ్ళు బార్డర్స్ ఏమీ లేకుండా ప్యూర్ సిల్క్లో సాఫ్ట్గా కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి లైట్ వెయిట్.
వారికి మీరు చక్కగా మీ అమ్మమ్మ గారికో మీ నాయనమ్మ గారికో మీరు గిఫ్ట్ ఇవ్వండి, లేదు పిల్లలు మా పిల్లలు కట్టండి, లేకపోతే మేము కడతాం. ఎంత బాగుందోనండి. ఇంత మంచి చీర అలా పెద్దవాళ్ళకే పరిమితం చేయక్కర్లేదు, అందరం కట్టేయచ్చు.
అవును మేడం,
ప్యూర్ వచ్చిందండి, 100% ప్యూర్ వస్తుంది. ఎంత బాగుందో సారీ.
చాలా బాగుంది. ఇవన్నీ
వితౌట్ బార్డరు, కాంట్రాస్ట్ పళ్ళు, 9500 మేడం.
అచ్చా, చాలా బాగుంది.
కాంట్రాస్ట్ పళ్ళు, సేమ్ పళ్ళు స్టైల్లోనే బ్లౌజ్, గోల్డెన్ జరీ లైన్స్.
పట్టు చక్కగా క్వాలిటీ తెప్పించుకున్నా కూడా మీరు తెప్పించుకున్న తర్వాత అరే చాలా బాగుందని అనిపి. ఇప్పుడు మధుర అవి బుక్ చేసుకున్నారు కదా, ఏమన్నారు మీకు కమెంట్స్?
అసలు తీసుకున్న ప్రతి ఒక్కరికి ఫ్యాబ్రిక్ చాలా బాగా నచ్చింది మేడం.
నచ్చింది. చాలా బాగుందండి. 9 to 10 లోపులోనే ఇప్పుడు మనం తను మొన్న కట్టుకున్నారు ఈ వెరైటీ కానీ, లేదంటే ఇలాంటి మధురం పట్టు కానీ మీకు 9 to 10, 12 లోపులోనే వచ్చేస్తాయి.
అవును, ఈ డిజైన్స్ కూడా ఈ సాఫ్ట్ సిల్క్లో కూడా మంచి డిఫరెంట్ డిజైన్స్ మేడం. బార్డర్ చూడండి, యాక్చువల్గా అది పై బార్డర్, ఇది కింద బార్డరు, కానీ ఓకే
ఇది కూడా చాలా బాగుంది. ఇలా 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 చాలా బాగుంది. పైన చిన్న బుట్టితోటి ఇచ్చారు, కింద బార్డర్ డిఫరెంట్గా ఉందండి,
బార్డర్ మీద డిజైన్ బాగుంటుంది మేడం.
డిజైన్ బాగుంది. పళ్ళు కూడా చాలా బాగుంది, ప్లెయిన్ బ్లౌజ్ చాలా అందంగా ఉన్నాయి.
బ్లౌజ్ శారీస్ అన్నీ ప్యూర్ క్వాలిటీ కాబట్టి మనకి ఈ ప్రైస్ మేడం. కొంచెం కూడా ఏది మిక్స్ అనేది ఉండదు. హ్యాండ్లూమ్ శారీస్,
కానీ బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
సింపుల్. పెద్దవాళ్ళకి ఏదన్నా చిన్న బార్డర్లో కావాలంటే
సింపుల్ చాలు. కలర్ కూడా ఎంత బాగుందండి కదా, నెమల కంఠంలో ఉండే ఒక రకమైన డిఫరెంట్ గ్రీన్, వావ్ కదా, చాలా చాలా అంటే చాలా బాగుంది శారీ.
అవును, మంచి గ్రీన్ కలర్, నావీ బ్లూకి లీఫ్ గ్రీన్ కలర్ బాగుంటుంది. రిచ్ పళ్ళు.
పళ్ళు కూడా చాలా బాగుంది. అంటే అవ్వడానికి లైట్ వెయిట్ అయినా కానీ కట్టుకుంటే రిచ్ లుక్ కనబడుతుంది.
అవును, ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇప్పుడు జస్ట్ శాంపిల్స్ ఒక 4 to 5 saris చూసాము. కావాలనుకునే వాళ్ళు ఏదన్నా వాట్సాప్లో వీడియో కాల్లో డిజైన్స్ అన్నీ చూడొచ్చు, లేదు ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తాను.
అవును, హాయిగా మీరు ఇంట్లో కూర్చుని చూసుకుని వీడియో కాల్లో బుక్ చేసుకోవచ్చు అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఇంకా చాలా వచ్చాయి. ఇవన్నీ కూడా అవే లైట్ వెయిట్. మీరు కావాలనుకునేవారు వీడియో కాల్లో కూడా మీరు చూసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. నన్ను అడిగితే శుభకార్యాల నిమిత్తం పట్టు చీర హాయిగా 15 నుంచి 20 లోపు చక్కటి చీరలు వస్తున్నాయి. అలాగే 9 నుంచి 12 లోపు కూడా చాలా మంచి చీరలు వస్తున్నాయి. అంటే ఒక బడ్జెట్లో అయిపోతుందండి హాయిగా. చీర కూడా చాలా బాగుంది.
6 to 7 థౌజండ్లో చూసాం కదా మేడం, అందులో కొన్ని డిజైన్స్ జస్ట్ శాంపిల్స్ చూపెడుతున్నాను.
కానీ కలర్ ఎంత బాగుందో కదా,
ఇవి కూడా మనకి కొంచెం మిక్సే కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, మనకి ప్యూర్ ఉన్నట్టే ఉంటుంది.
అలాగే ఉంది.
మార్కెట్లో ఈ శారీస్ కూడా కొందరు ప్యూర్ అనే చెప్పి సేల్ చేసేస్తూ ఉంటారు.
చెప్తున్నారు 9, 10 అలా కూడా నడుస్తున్నాయండి.
అవును మేడం,
ఇక్కడ మనకి ఏంటంటే 6 to 7 లోపల మీకు ఈ శారీస్ వస్తాయి. మీకు ఇలాంటివి కావాలన్నా ఉన్నా, ఇలా లైట్ వెయిట్ కడతారా, మధురం పట్టు, లేదంటే ఇటువంటి ట్రెడిషనల్ పట్టు ఏదైనా కూడా మీకు బడ్జెట్ రేంజ్లో వస్తాయి. మరి ఇంత దూరం ఇన్ని చీరలు చూసాక రేఖ గారి దగ్గర మైసూర్ సిల్క్ చూడబోతే మనకు కడుపు నిండదు. ఒక్క 4-5 చీరలు అవి కూడా చూసేద్దాం.
నెక్స్ట్ మీ దగ్గర మైసూర్ సిల్క్ చూడకపోతే, ఎందుకంటే మైసూర్ సిల్క్లో క్వాలిటీ మంచిది తను తీసుకొస్తున్నారు. మైసూర్ సిల్క్ కూడా కొన్ని చూపిస్తున్నారండి. మీ దగ్గర ఇప్పుడు మనం ఒక 2 వీడియోలు చేసాము. ఇంతవరకు మైసూర్ సిల్క్ కొన్నారా, ఏమన్నారు?
చాలామంది ఫ్రెండ్స్ తీసుకున్నారు మేడం. ఫస్ట్ తీసుకున్న వాళ్ళు 1 or 2 saris వచ్చి తీసుకున్నారు. తర్వాత కొందరు ఫారిన్లో ఉంటారు కదా, వాళ్ళందరూ మీ వీడియోస్ చూసి వాళ్ళ పేరెంట్స్ని పంపించడము అలా జరిగింది. వాళ్ళు శాంపిల్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ అందరూ వచ్చి చూసారు కదా, ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ ఖాళీ అయిపోయింది.
అవునవును
కానీ ఇమ్మీడియట్గా ఇవి మనకి ప్రొడక్షన్ కొంచెం తక్కువ దొరుకుతుంది.
అవును.
తక్కువ క్వాలిటీ కావాలంటే మనకు ప్రొడక్షన్ బయటంతా చాలా ఉంటుంది. ఇవి మంచి ప్యూర్ క్వాలిటీ కదా, ప్రొడక్షన్ కొంచెం స్లోగా ఉంటుంది మేడం. ఇప్పుడు నెక్స్ట్ మనం ఉగాది తర్వాత కొత్త డిజైన్స్ కలర్స్ అన్నీ తెప్పిస్తాం.
అచ్చా, వచ్చిన తర్వాత నేను తప్పకుండా మళ్ళీ మీకు అందిస్తానండి. ఈలోగా కొన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి మనం చూద్దాం.
ఆల్మోస్ట్ 3 షెల్ఫ్స్ కొన్ని, ఇప్పుడు సింగిల్ షెల్ఫ్ అయిపోయింది.
ఓహో, అయితే అందరికీ చాలా బాగా నచ్చాయి కదా.
<laughs> బాగా నచ్చినాయి మేడం.
అందరికీ మైసూర్ సిల్క్ చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే నేను మొదటి రోజే చెప్పాను, తను మైసూర్లోనూ ఉండడం, దాని గురించి క్వాలిటీ అంటే ఏదో ఎవరి ద్వారా తెప్పించి ఇవ్వడం అని కాకుండా అక్కడే ఉండడం వలన ఏంటంటే ఎలా తయారవుతాయి ఏంటి అన్నీ తెలుసు కాబట్టి చక్కగా చూసి క్వాలిటీ మంచివి తీసుకొచ్చారు. ఎంత బాగుందండి శారీ, చాలా బాగుంది.
మంచి డార్క్ బ్లూ, ఇదంతా సిల్వర్ జరీ వస్తుంది.
డార్క్ బ్లూ.
వీటిల్లో గోల్డ్ జరీ కావాలన్నా ఉన్నాయి.
ఓ, ఇంకా పట్టు చీరలాగా హాయిగా కట్టుకుని వెళ్ళిపోవచ్చండి.
Gold zari
ఎంత బాగుందో శారీ.
light weight sari
పిల్లలు మీరు మనం కూడా ఇప్పుడు పట్టు చీరలు కట్టలేము, కొంచెం ఒక మెనోపాజ్ ఇవన్నీ ఉంటాయి, 55 అలా ఉన్నప్పుడు ఇలాంటివి కట్టుకుంటే పెళ్ళికి హాయిగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. లైట్ వెయిట్ కూడా ఉంటాయి.
14,500.
చాలా చాలా బాగుంది శారీ. ఇందులో మీకు సిల్వర్ కావాలా గోల్డ్ కావాలా అనేది మీరు పిక్ పెడితే వాళ్ళు మీకు చూపిస్తారు.
నెక్స్ట్ ఇందులోనే cut work style,
అచ్చా, మొత్తం బార్డర్ దగ్గర కట్ వర్క్ వచ్చింది.
full cut work వస్తుంది.
క్వాలిటీ ఎంత బాగుందో.
ఈ శారీస్ కూడా లాస్ట్ టైం మనం తెప్పించినవన్నీ అయిపోయినాయి మేడం.
ఓ అచ్చా, మనకి మైసూర్ సిల్క్ రేఖ గారి దగ్గర చాలా బాగా దొరుకుతున్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది సెకండ్ టైం తెప్పించాను.
ఇది కూడా చాలా బాగుంది సారీ.
ఇప్పుడు ఫ్యాన్సీగా కావాలనుకునే వాళ్ళకి all over sari traditional cut work border కొంచెం ఫ్యాన్సీ స్టైల్ డిఫరెంట్గా బాగుంటుంది.
అచ్చా,
అలా డిఫరెంట్.
అంటే అలా కావాలంటే మనకు మామూలుగా ట్రెడిషనల్ చెక్స్ ఉంటాయి. ఇంకెప్పటికీ ఏమంటే లైఫ్ ఇస్తుంది, నెక్స్ట్ పిల్లలకు కూడా ఇచ్చేలాగా. అలా వద్దు, ఇప్పుడు ట్రెండింగ్ ఫాలో అవుతా ఉంటే మీరు కట్ వర్క్ వెళ్ళచ్చు.
ఈ శారీ కూడా పైకంతా మనకి ట్రెడిషనల్గా ఉంటుంది.
అవును.
పళ్ళు బ్లౌజ్కి వచ్చేసరికి కలంకారీ స్టైల్, కొంచెం డిఫరెంట్ డిజైన్.
ఓహోహో, ఇది కూడా చాలా బాగుందండి.
శారీ మొత్తం జరీ చెక్స్ మేడం, చిన్న బార్డరు, పళ్ళు
అంటే ఇంకెప్పటికీ బోర్ కొట్టదు చీర ఇంకా కదా.
బోర్ కొట్టదు.
ఈ బ్లౌజ్ వేస్తాం, కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది.
ఫ్యాన్సీ కావాలనుకునే వాళ్ళకి డిఫరెంట్.
చాలామంది ఏమనుకుంటారంటే ఇదే ఇదే కట్టడం ఏదో అలా ఉంది అని, కానీ కట్టిన తర్వాత కంఫర్ట్ ఈ చీరలు కదండి.
అవును అవును,
ఇలా చూసినప్పుడు అబ్బాయి ఏం పెడతాంలే అనుకుంటాం, కానీ ఇది కట్టడం అలవాటు పడిన వాళ్ళకి మళ్ళీ మానలేరండి. నేను వేరే చోట చేసినప్పుడు ఒక స్టోర్లో మైసూర్ సిల్కే ఇష్టపడ్డారటండి ఆవిడ, మైసూర్ సిల్కే కడతారట. వచ్చినప్పుడల్లా వెరైటీ వచ్చిందంటే చాలు ఒక 4-5 కొనుక్కొని వెళ్ళిపోతూనే ఉంటారట. ఆవిడ మంచి పోస్ట్లో ఉన్నారటండి. అలా వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది.
అవును. నెక్స్ట్ ఇందులోనే డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం. ఇప్పుడు ఇది ట్రెడిషనల్గా కలంకారీ స్టైలు, ఇవి వచ్చి ఫ్లోరల్ డిజైన్స్.
ఓ అవును,
వీటిల్లో కూడా చాలా డిజైన్స్ వస్తాయి.
ఎంత బాగుందండి. ఇప్పుడు కొత్తగా వచ్చినట్టున్నాయి కదా, నేను ఉన్నప్పుడు అప్పుడు లేవు.
అవును మేడం. లాస్ట్ టైం లేదు.
ఎంత బాగుంది శారీ, చాలా బాగుంది.
రాధాకృష్ణ డిజైన్.
బ్లౌజ్ ఎలా వచ్చిందండి? చాలా బాగా తీసుకొచ్చారు, చాలా అంటే చాలా బాగుందండి. పిల్లలు కూడా కట్టచ్చు అనమాట, అది చాలా బాగుంది.
అవును.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు అంటే ఇలా డిజిటల్ మనకి కలంకారీ వచ్చినవి
చెప్తాను మేడం. జస్ట్ ఈ శారీస్ వచ్చి ఆఫ్టర్ డిస్కౌంట్ 15,000,
15,000. చాలా బాగున్నాయి. మనకి 120 గ్రామ్స్లో వస్తాయి.
120 gram thickness.
ఒక్కటి ఇలా తీసుకుంటానంటే మీరు నెక్స్ట్ ఒకవేళ ప్రొడక్షన్ ఎప్పుడైనా ఆగిపోయిన ఒక 20 ఏళ్ళ తర్వాత కూడా ఈ చీర మీరు చూసుకోవచ్చు.
అవును
బాగా మన్నుతాయి ఈ చీరలు. మీరు మనం ఫస్ట్ కలిసినప్పుడు కూడా కట్టింది చాలా రోజులైందని చెప్పారు ఆ చీర.
అవును అవును.
ఇది కూడా బాగుంది.
ఈ కలర్స్ తెప్పించేటప్పుడు కూడా ప్రతి కలర్ చూసి ట్రెడిషనల్ కలర్స్ అయితేనే తెస్తాను మేడం. వాళ్ళు ఇంగ్లీష్ కలర్స్, పేస్టల్ కలర్స్ ఉంటాయి, కానీ నాకేంటంటే ట్రెడిషనల్ పెట్టడం ఇష్టం.
అవును,
అందుకని కలర్స్ అన్నీ అదే విధంగా డార్క్ కలర్స్, మంచి లుక్.
ట్రెడిషనల్ లుక్లో ఉండేలాగా చాలా చక్కగా. ఇది కూడా బాగుంది. హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి. కానీ మనం తక్కువ కడతాం కానీ తమిళియన్స్ కర్ణాటక సైడ్ బాగా కడతారు కదా, ఖచ్చితంగా పట్టు చీరతో పాటు చీర ఉంటుంది.
Half and half madam, బాగా కడతారు. అవును, ఈ శారీస్ ఉంటాయి.
అవును,
ఆల్ ఓవర్ అంతా చిన్న స్మాల్ చెక్స్, కింద పెద్ద చెక్స్ వస్తుంది.
చాలా బాగుంది ఈ శారీ కూడా.
కొంచెం ఫ్యాన్సీ స్టైల్లో కావాలనుకునే వాళ్ళకి 3D saris madam, 3 colours.
ఇది కూడా బాగుంది, 3 కలర్స్ వచ్చాయి. కానీ అలానే traditional లుక్లోనూ ఉంది మళ్ళీ, అది కూడా ట్రెడిషనల్ లుక్లో ఉంది.
వీటిని 3D saris అంటారు. ఈ శారీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ పూర్తిగా గోల్డెన్ జరీ, కొంచెం డిఫరెంట్ స్టైల్లో చెక్స్. ఈ డిజైన్ కూడా లాస్ట్ టైం చూసాం మనము, అందులో వేరే కలర్స్ మేడం.
అవునవును. అచ్చా,
Next tissue.
Tissue
First zari brocade చూసాం కదా, ఇవి టిష్యూ శారీస్
లాస్ట్ టైం కూడా మనం టిష్యూ చూపించాం.
చూసాం.
మీ దగ్గర రెస్పాన్స్ ఎలా ఉంది టిష్యూ?
టిష్యూ కూడా బాగుంది మేడం. అందుకే ఇప్పుడు లాస్ట్ కలర్స్ అయిపోయినాయి, ఇప్పుడు అన్ని మళ్ళీ కొత్త కలర్స్ వచ్చున్నాయి. టిష్యూ నెక్స్ట్ బాగుంది. నెక్స్ట్ ఈ సిల్వర్ జరీలో కూడా ఎక్కువ తీసుకున్నారు.
అచ్చా అచ్చా. మీకు ఏదైనా కావాలన్నా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
హాఫ్ అండ్ హాఫ్, కింద కలంకారీ డిజైన్ వస్తుంది, పైన నార్మల్గానే మైసూర్ సిల్క్ గోల్డెన్ జరీ చెక్స్
కానీ మొన్న చూసిన వాటి మీద డిజైన్స్ మారాయి.
బాగున్నాయి.
మనకు అదే ఇప్పుడు ప్రొడక్షన్ తక్కువ ఉందన్నాను కదా మేడం, అందుకని కొత్త డిజైన్స్ కాకుండా వాళ్ళ దగ్గర ఉండే డిజైన్స్లోనే కలర్స్ తెప్పించాను.
ఇది బాగుంది. ఇందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయా?
కలర్స్ ఉన్నాయి మేడం, కలర్స్ ఉన్నాయి.
ఓకే,
డిజైన్స్ వేరే వేరే ఉంటాయి. ఇదే డిజైన్లో కలర్ కావాలంటే లేదు, ఒక్కోసారి ఒక్కో డిజైన్ వస్తుంది.
అంతే అంతే, అవును,
అప్పుడే డిఫరెంట్గా ఉంటుంది మేడం. మనం కట్టుకున్న ఇప్పుడు ఒకే కలర్ అంటే మార్కెట్లో నార్మల్ అయిపోతుంది.
అదే కదా, బ్యాడ్ మేడల్లా ఉంటాం అందరం.
<laughs> ఇది కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది.
చాలా బాగున్నాయండి. ఈసారి మాత్రం మనకు మైసూర్ సిల్క్లో చాలా కొత్త కలెక్షన్స్ వచ్చాయి.
ఇంకా చాలా డిజైన్స్, కొత్త డిజైన్స్ కూడా వచ్చున్నాయి మేడం. మంచి బ్రైట్ కలర్స్ చూడండి.
ఇది కూడా బాగుంది. ఇంకా మైసూర్ సిల్క్లో మీకు బెస్ట్ క్వాలిటీ కావాలంటే మీరు రేఖారెడ్డి గారిని అడగచ్చండి. ఎందుకంటే తనకి ఇందులో చాలా అనుభవం, అవగాహన చాలా ఉంది. ఎందుకంటే మైసూర్లో 18 years ఉండడము, ఇంచుమించు ఈ ఫ్యాబ్రిక్ సంబంధించి మొత్తం అవగాహన ఉంది కాబట్టి మనకి మంచిది దొరుకుతుంది. ఎందుకంటే ఇందులో మళ్ళీ మనకి కొన్ని కొన్ని సేమ్ ఏమంటారంటే ఇంత మంచి క్వాలిటీ దిగట్లేదు, కొంచెం తేడా కూడా ఉంటుంది, జరీ తేడా.
అవును, జరీ తేడా ఉంటుంది మేడం,
తర్వాత ఒకసారి డ్రై వాష్కి వెళ్ళేటప్పటికి ఇది మాడిపోయినట్టు అయిపోతుంది.
మాడిపోతుంది. అవును,
సో అందుకోసం ఏంటంటే మీరు ప్యూర్ కావాలి మంచిగా అని అనుకుంటే రేఖ గారిని కలవచ్చండి. రేఖా కలెక్షన్స్ సుచిత్ర సర్కిల్లో ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆన్లైన్ చేసుకోవచ్చు.
ఇంకా మనకి రేఖ గారు అనగానే మధురం పట్టు గుర్తు రావాలి, ట్రెడిషనల్ పట్టు, మైసూర్ సిల్క్.
మధురం పట్టులో కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చున్నాయి మేడం.
అవును
ఇప్పుడు మనకి చాలా టైం అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తాను.
అవునవును, చాలా మొత్తం అంతా కూడా మనకి మధురం వచ్చేస్తున్నాయండి. మీరు మధురం పట్టు కావాలనుకుంటే మీరు చక్కగా రేఖా కలెక్షన్ని విజిట్ చేయండి. Thank you so much madam.
Thank you.
Thank you.